మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, మీకు ఒక కప్పు సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి శుభ్రంగా వాష్ చేసి నీళ్ళు పోసి పెట్టేసుకున్నాను. తగిన వాటర్ పోసి పెట్టుకుంటే ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ మూడు కట్టలు తీసుకున్నాను. చిన్న చిన్నగా తరిమేసి ఒక పాత్రలోకి తీసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసేసి మూడు కట్టలు తీసుకున్నాను నేను పాలకూర కట్టలు. ఇంకా వాటర్ పోయకుండా మనము ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గంట తర్వాత నేను పప్పు తీసుకున్నాను నానయ్యి. ఆ వాటర్ మనకి సరిపోతాయి అన్నమాట. ముందుగానే తగినంత సరిపో పోసి పెట్టుకుంటే సరిపోకపోతే మళ్ళీ పోసుకోవచ్చు, లేదంటే నేను వేసినవి సరిపోతాయి. సో ఇప్పుడు కొంచెం తగినంత పసుపు, తగినంత చింతపండు, అందులో కొంచెం పచ్చిమిర్చి, ఒక ఐదు పచ్చిమిర్చి అట్లా వేసుకున్నాను. చిన్నగా తరుముకొని వేసుకోవాలి. అందులో ఒక్కొక్క స్పూను కారం వేసుకోవాలి. కారం వేసుకొని మనము విజిల్స్ పెట్టేసుకోవాలన్నమాట పొయ్యి మీద. మనకి గంట సేపు నానింది కాబట్టి ఫోర్ విజిల్స్ సరిపోతాయి, త్రీ are four whistles సరిపోతాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది తోటకూర మనకి పాలకూర ఉడికింది. శుభ్రంగా అందులో వాటర్ ఇంకిపోయేదాకా మనము ఉడకపెట్టుకోవాలి. ఏంటంటే ఇలా చేయటం వల్ల మనం సపరేట్గా ఉడకపెట్టుకోవడం వల్ల అందులో ఉండే విటమిన్స్ అనేవి మనకు పోకుండా ఉంటాయి. ఇక్కడ నేను తాలింపుకి చిన్నులపాయలు, ఒక ఆనియన్ పెద్దది, అలాగే కొత్తిమీర, కరివేపాకు, చిన్నులపాయ రెబ్బలు ఒక ఐదు ఆరు రెబ్బలు తీసుకున్నాను. చిన్నులపాయ రెబ్బలు మనం వేసుకునేటప్పుడు చిదుముకొని వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. తగినంత ఆయిల్ పెట్టుకోవాలి తాలింపుకి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను మినపప్పు, అలాగే జీలకర్ర, కందిపప్పు, ఆవాలు ఇవి తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే సపరేట్గా ఉడికి వేసుకోవడం వల్ల ఆకు కూడా మనకి ఫ్రెష్గా మంచిగా ఉంటుంది అనమాట. పచ్చగా ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం గంట నానబెట్టడం వల్ల టేస్ట్ ఉంటుంది, అలాగే మనకి తొందరగా ఉడుకుతుంది కూడాను. సో ఇక్కడ తాలింపు గింజలు అన్నీ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం కరివేపాకు వెంటనే వేసుకోకూడదు అనమాట. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. అందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో వచ్చేసి నేను ఎండుమిర్చి వేసుకున్నాను రెండు. అలాగే ఇప్పుడు చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. అంత తాలింపు అయిన తర్వాత లాస్ట్లో ఆపేసుకునే ముందు కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నప్పుడు చాలా టేస్టీ ఉంటుంది. ముందుగానే వేసుకుంటే మనకి ఫ్రై అయిపోతుంది కదా, టేస్ట్ అనిపించదు. లాస్ట్లో వేసుకొని ఒకసారి అలా తిప్పేసుకొని ఆపేసుకుంటే సరిపోతుంది.
సో ఈ తాలింపుని మనము వేడిగా ఉన్నప్పుడే, ఇక్కడ పప్పు ఉడికింది కదా, నేను పక్కన పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు. అలాగే ముందుగా ఉడకబెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. పాలకూర వేసుకొని మనం ఇప్పుడు మళ్ళీ పప్పుని ఎనుపుకోవాలన్నమాట. మనం ఇంకో రకంగా డైరెక్ట్గా ఆకుకూరని కుక్కర్లో వేసేసి ఉడికించుకోవచ్చు. అలా అయితే విటమిన్స్ అనేవి మనకి తగ్గిపోతాయి, ఉండవు ఆకుకూరలో ఉండవు విటమిన్స్ అనేవి పోతాయి. ఇలా అయితే ప పసరిపోతుంది మనకి విటమిన్స్ అనేసి బాగుంటాయి. ఆకుకూర కూడా మనకి పచ్చగా ఉంటుంది చూడండి, డైరెక్ట్గా వేస్తే వాడిపోయినట్టు ఉంటుంది. ఇలా ఉడకబట్టేసుకుంటే మనకి పచ్చగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ముందుగా వేసుకున్న తాలింపుని మనం వేసేసి కలిపేసుకున్నాం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే ఉడకబెట్టుకునే పని ఒక టూ మినిట్స్ అట్లా మళ్ళీ తాలింపు వేసిన తర్వాత ఆ పప్పుని ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే అలా చేయను, ఇలా తాలింపు వేసేస్తాను. ఆల్రెడీ మనకు పప్పు ఉడికిందే కాబట్టి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఉండి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye, take care.